ఎన్నికల ఫలితాలు వెలువడడానికి మరికొద్ది రోజులే ఉంది. వీటి నడుమ కాంగ్రెస్ పార్టీ ఒక సంచలనమైనటువంటి ప్రకటన చేసింది. ఏమిటి అంటే, ఎగ్జిట్ పోల్స్ చర్చలకు మేము దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకున్నాం. మా పార్టీ తరఫున ఎవరూ కూడా ఆయా ఎగ్జిట్ పోల్స్ సంబంధించినటువంటి డిబేట్స్లలో పార్టిసిపేట్ చేయం, ఏ ఛానల్లోనైనా సరే అని చెప్పి. ఇది అధికారిక ప్రకటన. దీన్ని ఇప్పుడు బీజేపీ రాజకీయంగా కౌంటర్ చేస్తూ ఉంది. అమిత్ షా డైరెక్ట్గా దీనిపై స్పందించారు. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఓటమిని అంగీకరించింది. రాహుల్ గాంధీ పార్టీ వ్యవహారాల్లో కీలక పాత్ర పోషించినప్పటి నుంచి కాంగ్రెస్ తిరస్కరణకు గురవుతోంది. కాంగ్రెస్ మెజారిటీ సాధిస్తుందని ఎన్నికల్లో ప్రచారం చేసింది. కానీ ఇప్పుడు వాస్తవికతను గ్రహించింది. రేపు ఎన్నికల తర్వాత ప్రసారం చేయబోయే ఎగ్జిట్ పోల్స్లో ఓటమిని ఎదుర్కొంటుందని తెలుసు. ఎగ్జిట్ పోల్ అంచనాలపై మీడియా అడిగే ప్రశ్నలకు కాంగ్రెస్ వద్ద సమాధానం లేదు, అందుకే బహిష్కరిస్తున్నారు అని అమిత్ షా పేర్కొన్నారు. న్యాయపరమైన తీర్పులు, ఎన్నికల ఫలితాలు తమకు అనుకూలంగా లేనప్పుడు సుప్రీంకోర్టు, ఎన్నికల కమిషన్పై కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారం చేస్తోంది. బీజేపీ అనేక సర్వేలలో ఓడిపోయినప్పటికీ ఎగ్జిట్ పోల్స్ను ఏనాడు బహిష్కరించలేదు అని తెలిపారు. అలాగే ఎన్డీఏకు నాలుగు వందల సీట్లు వస్తాయని ఎగ్జిట్ పోల్స్ తేల్చడానికి రెడీగా ఉన్నాయన్నారు. కాగా టీవీ ఛానల్స్లో జరిగే ఎగ్జిట్ పోల్ చర్చల్లో పాల్గొనకూడదని కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.